సార్, ఒకటి అప్పటికి ఇప్పటికీ రైతుల విషయంలో ఏమన్నా మార్పు వచ్చిందనుకోవాలా? మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కొనసాగుతుంది. గిట్టుబాటు ధర విషయంలో కానీ, నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువుల విషయంలో కానీ ఇప్పటికీ కూడా రైతు నడి రోడ్డు మీద నిలబడే పరిస్థితే ఉంది. అంటే ఈ అప్పులు ఇంకా పెరుగుతున్నాయి అనుకోవాలా రైతు నెత్తి మీద? తగ్గించే ఏర్పాటు కానీ ఆ ప్రయత్నం కానీ ప్రభుత్వాలు ఎందుకు చేయట్లేదు?
అంటే ఇక్కడ ఒక సమస్య ఏంటంటే, jagan టైంలో వ్యవసాయం చేసినప్పుడు వచ్చిన ఆదాయం కంటే, అంటే నేను విన్నది ఒక ఇద్దరు ముగ్గురు రైతులతో మాట్లాడినప్పుడు, ఇప్పుడు వ్యవసాయంలో మనం పదివేల రూపాయలు పెట్టుబడి పెట్టాం, కొంతమందికి పదిహేను వేలు లాభం వచ్చి ఉండొచ్చు, ఇరవై వేలు లాభం వచ్చి ఉండొచ్చు. అంతవరకు నడిచినప్పుడు వ్యక్తిగత అవసరాల కోసం అప్పు తీసుకుంటారు, అది ఒక ఆస్పెక్ట్. అదే సందర్భంలో పరిహారం రూపంలో వచ్చిన లాభం ఎక్కువట వాళ్ళకి. అంటే పంట పండకపోతే పరిహారం ఇస్తుంది కదా ప్రభుత్వం, అట్లాగే లక్షలకు లక్షలు వచ్చినాయట అనేక మందికి. ప్రాథమికంగా పెట్టుబడి పెట్టి అది చీడపీడలో, తుఫాన్లో, కరువు ఇట్లాగ వచ్చినప్పుడు ప్రభుత్వం పరిహారం ఇస్తుంది కదా, ఆ పరిహారం రూపంలో వేలకి వేలు లక్షలు కూడా సంపాదించినటువంటి వాళ్ళు ఉన్నారట. అది నాడు జరిగినటువంటిది. ఇప్పుడు వీళ్ళు ఆ విధమైనటువంటిది లేదు.
అవును
అప్పుడేంటి, ప్రభుత్వం ఇన్సూరెన్స్ కంపెనీలకు తగలేసే డబ్బు లేదు, రైతుకు నేరుగా ఇచ్చింది.
అవును
దాని ద్వారా వాళ్ళు బాగానే సంపాదించుకున్నారు, ఇటు నష్టం లేకుండా పోయింది. ఇంకొకటి, విత్తనాలు ఎరువుల సప్లై విషయంలో చాలా జాగ్రత్త పాటించారు ఆ రోజున.
అవును.